జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం పార్కింగ్ ఫ్రీ కదా థియేటర్లలో, ఎందుకు వసూలు చేస్తున్నారని మేము అడుగుతున్నాం.
ఇష్టమా? ఎందుకు వసూలు చేస్తున్నారు?
దానికి మీరు సమాధానం చెప్పండి.
కావాలి వాటర్ వాటర్ సప్లై
సార్ రమ్మనండి, రమ్మని మరి సారు. ఏడికే వచ్చినాం మేము, రోడ్డు మీద ఏం లేదుగా, థియేటర్కే వచ్చినాం కదా, థియేటర్కే వచ్చినాం కదా మేము.
రమ్మనండి సార్ని. వాళ్ళు రావాలి.
థియేటర్కే రమ్మనండి, రమ్మనండి సార్, రమ్మనండి. మేము ఆడికి పోతాం.
రమ్మనండి, మేనేజర్ వస్తాడు, మాట్లాడదాం.
ఏ ఆటోకే పైసలు
ఏం పక్కకి ఎందుకు పెడతామండి? పక్కకే ఉన్నాం కదా మేము.
పక్కకే ఉన్నామన్నా, పక్కకే ఉన్నాము.
ఏ సంతకాలు చేయండి. ఇది అంతా మన కోసం, మనం అడుగుతా చెప్పాలని ఈ సమస్య పరిష్కారం కాదు.
అవునవును, అందరూ దయచేసి అందరూ కూడాను సంతకాలు పెట్టాలి.
ఈ దోపిడీ, ఈ వ్యవస్థ, ఇదంతా మనం ఈరోజు అడుగుతున్నాం కాబట్టి మీరు అందరూ కూడా దీనిపై సంతకాలు చేయాలి.
మూవీస్ వాచ్ చేసేటోళ్ళు అందరూ.
ఈరోజు మద్దతు ఇస్తేనే మనం కూడా ఏ ఏ రోజైనా మనం ఉద్యమం చేస్తేనే మన ఉద్యమం ధర సంపాదించుకున్నాం తప్ప ఇంకొకటి కాదు. ఈ సినిమా వ్యవస్థ అంతా ఈ వ్యవస్థ కాబట్టి వీళ్ళకి వ్యతిరేకంగా మనందరం కూడా ఇక్కడ సంతకాలు చేయాలి ఈరోజు అని మిమ్మల్ని అందరూ మేము సంతకాలు చేయాలి. మా యూత్ ఆర్గనైజేషన్గా ఈరోజు సంతకాల సేకరణ కొరకు వచ్చినాం. మీరు అందరూ కూడా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అందరూ నిజాయితీగా మనం తప్పు చేయట్లేదు, మనం కోరుతున్నాం. ఈ సినిమా టికెట్లు కానీ లోపల అనేక రకాల అక్కడ ఉన్నటువంటి పాప్కార్న్లు కానీ చిన్న థమ్స్అప్ కూడా వందలాది వేలాది రూపాయలతో ఇక్కడ ఈరోజు చేస్తూ ఉన్నారు, అనేక దోపిడీ చేస్తూ ఉన్నారు, వసూలు చేస్తున్నారు. కాబట్టి దీనిపైన మీరు అందరూ కూడా సంతకాలు పెట్టాలి.
బ్రదర్, సంతకం పెట్టిరు కదా, నిజంగానే సినిమా టికెట్ల రేట్లు సామాన్య మానవుడికి అందలేకుండా ఉన్నాయా?
నిజంగా ఉన్నాయి.
ఉమ్.
పార్కింగ్ రేట్లు ఉన్నాయి, సినిమాకు ఉన్నాయి.
ఉమ్.
రాని బ్రదర్, అందరూ రాని సంతకాలు పెట్టాలి అందరూ రాని మన కోసం.
టికెట్లు ఉన్నా కానీ అవతల బోర్డులు పెట్టేస్తారు ఒక్కోసారి. టికెట్లు దొరకవు, ఇబ్బంది అవుతుంది.
ఉమ్.